నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? ఈరోజు మీ అందరి గురించి ఒక మంచి అద్భుతమైన శ్లోకంతో ముందుకు వచ్చాను అనమాట. ఆ శ్లోకం ఏంటి అనుకుంటున్నారా? శివుడు శక్తి ఇద్దరిని కలిపి మనం పూజిస్తే ఏమవుతుంది? అర్ధనారీశ్వరులు అవుతారు. ఆ స్తోత్రం అని ఇప్పుడు తేల్చుకోబోతున్నాను అనమాట అండి. అసలు శంకరాచార్యుల వారు ఎంత అద్భుతంగా శ్లోకం రాశారో తెలుసా మీ అందరికీ? అంటే ఒక్కొక్క లైన్ అందులో అమ్మవారి వర్ణన, అయ్యవారి వర్ణన ఇద్దరిని కలిపి మనకి అందిస్తారనమాట. జనరల్గా మనం ఒక్క స్వరూపాన్ని వర్ణించడం అంటేనే చాలా కష్టం. అమ్మవారిని ఎదురుకుండా పెట్టుకుని ఆమెను వర్ణించడం అంటే చాలా కష్టం. కానీ శంకరాచార్యుల వారు ధ్యానంలో ఇద్దరిని ధ్యానించి వాళ్ళ యొక్క స్వరూపాలన్నింటినీ కూడా ఒక అద్భుతమైన శ్లోకంలో మనకి అందించారనమాట. అంటే ఆయన ఒక శ్లోకం కాదండి, ఎన్నో వేల శ్లోకాలు మనకి అందించడం జరిగింది. కనకధార స్తోత్రం కావచ్చు, అన్నపూర్ణాష్టకం కావచ్చు, ఇది ఈ యొక్క మనకి ఎన్నో శ్లోకాలు లైక్ ఇప్పుడు Ardhanareeswara Stotram, ఇలా ఎన్నో శ్లోకాలు మనకి శంకరాచార్యులు అందించారు. కానీ ఈ యొక్క Ardhanareeswara Stotram డిఫరెంట్ అనమాట. ఏంటంటే అన్ని శ్లోకాల్లో ఏదో అమ్మవారు లేదా అయ్యవారు ఇలా ఇద్దరిని అట్లా చేస్తూ వచ్చారు. కానీ ఈ యొక్క శ్లోకంలో ఎట్లా అంటే ఆ ఇద్దరి శక్తుల్ని, రెండు శక్తుల్ని కలిపి మనం పూజించడం అంటే చాలా కష్టం. అంటే అంత ధ్యానం చేస్తే కానీ మనం ఈ శ్లోకాన్ని చేయలేమన్నమాట. అంత గొప్ప ధ్యానంలో శంకరాచార్య వారు చేశారు. ఎవరి గురించి చేశారు? మన గురించి చేశారు. సో లేట్ చేయకుండా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము, ఆ శ్లోకాలు నేర్చుకుందాము. ఈరోజు first line of two lines of Ardhanareeswara Stotram నేర్చుకోబోతున్నాము. తర్వాత రేపు మిగతా వాటి గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే అసలు అమ్మవారి గురించి అయ్యవారి గురించి చెప్తుంటే నాకు ముందు వాళ్ళ ధ్యాన శ్లోకం చేయాలనిపిస్తుంది అనమాట. ఆ ధ్యాన శ్లోకం ఏంటనుకుంటున్నారు? వందే సముమాపతిం సురగురుం వందే జగత్కారకం వందే పన్నగభూషణం మృదరం వందే పశూనాంపతిం వందే సూర్యశశాంకనయనమహినం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. సో ఉమాపతి సహితుడైన పరమేశ్వరుడికి పాదపద్మాలు నమస్కరించుకుంటూ ఈరోజు మనం ఈ శ్లోకాన్ని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇది మనకి ఎట్లా స్టార్ట్ అవుతుందంటే, చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ దమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయ చ నమః శివాయ. అసలు ఈ శ్లోకం స్టార్టింగ్లోనే మనకి వాళ్ళ యొక్క రంగు మనం వర్ణించడం జరుగుతుంది అనమాట అండి. చాంపేయ అంటే ఏంటంటే సంపెంగి పువ్వు అనమాట. సంపెంగి పువ్వు కొంచెం ఎర్రగా ఎర్రగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం రెడ్డిష్ షేడ్లో ఉంటుంది. చాంపేయ గౌరాద శరీరకాయ అంటే సంపెంగ పువ్వు వలె ఎర్రని వర్ణంలో ఉన్న అమ్మవారు ఎర్రగా ఉంటుంది అనమాట. గౌరవర్ణంలో అమ్మవారు కనిపిస్తూ ఉంటుందండి.
అండ్ నలుపు వర్ణం కాళీ స్వరూపంలో అమ్మవారు కనిపిస్తుంది. ఆవిడ లేని రంగు ఏంటని చెప్పండి? అన్ని రంగుల్లో ఆవిడ కొలువై ఉంది. కానీ ఇక్కడ మనం చెప్తుంది ఏంటంటే గౌరవర్ణము, ఎర్రని వర్ణం ఇక్కడ మనం వర్ణించుకుంటున్నాం అనమాట. చాంపేయ గౌరార్ధ శరీరకాయే అంటే ఏంటి? అంత ఎర్రని వర్ణం కలిగిన శరీరం కలిగిన పార్వతీదేవి అని చెప్పేసి ఇక్కడ అర్థమవుతుంది. ఆ తర్వాత ఏంటి? కర్పూర గౌరార్ధ శరీరకాయ అంటే ఏంటి? కర్పూరం ఎంత తెల్లగా ఉంటుంది చెప్పండి? తెల్లగా మంచం చాలా ప్యూర్ వైట్ కర్పూరం ఉంటుంది కదా, అంత తెల్లగా పాలమీగడ వలె పాలు వలె ఉన్న తెలుపు రంగు మనకి శంకర్లు అనమాట. అమ్మవారు కొంచెం నల్లగా ఉంటుంది, అమ్మవారు అయ్యవారు తెల్లగా ఉంటారనమాట. నలుపు తెలుపు అనే భేదం పక్కన పెట్టేస్తే శంకరాచార్య వారికి ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే మనకి నలుపు తెలుపు అనేది మనకి భావన కాదు. జనరల్గా మనకి ఇప్పుడు బయట ఏంటి, వాడు తెల్లగా ఉన్నాడు, వీడు నల్లగా ఉంది, ఇట్లా మనం డిఫరెన్షియేట్ చేస్తూ ఉంటాం. సన్నగా ఉన్నాను, బక్కగా, పొడుగ్గా ఉన్నాను, పొట్టుగా ఉన్నాను, మనం చాలామంది డిస్క్రిమినేట్ చేస్తూ ఉంటాం. కానీ శంకరాచార్య వారు మనకు చెప్పకనే చెప్పారనమాట. ఎర్రగా ఉన్నా, నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నారు ఆ వర్ణన కాదు, వాళ్ళ యొక్క విలువ ఎంత ఉంది, వాళ్ళ యొక్క కెపాసిటీ ఎంత ఉంది, వాళ్ళ నాలెడ్జ్ ఎంత ఉంది, దాన్ని మనం గౌరవించాలని చెప్పి శంకరాచార్య వారికి చెప్పకనే చెప్తున్నారు ఈ శ్లోకంలో. చాంపే గౌరాన్ శరీరకాయి, ఎర్రని వర్ణం కలిగిన అమ్మవారు అనమాట అండి. ఆ అమ్మవారికి తెల్లని వర్ణం కలిగిన పరమేశ్వరుడు అనమాట. ఆ తెలుపు కూడా ఎలాంటి తెలుపు అనుకుంటున్నారు? కర్పూరం తెలుపు అనమాట. అంటే ఎంత pure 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 form of white, అంత వైట్గా ఉంటారు మనకి పరమేశ్వరుడు. ఇద్దరికి మనం నమస్కారం చెప్తున్నాం అనమాట అండి. అంటే ఎర్రని వర్ణం కలిగిన అమ్మవారికి అలాగే తెల్లని వర్ణం కలిగిన పరమేశ్వరుడికి నా నమస్కారం అని చెప్పేసి ఫస్ట్ లైన్లో మనకి చెప్పారనమాట. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? రేసిజం చూపించకూడదు అని అర్థమవుతుంది. అంటే మన సొసైటీ పరంగా చూసుకుంటే రేసిజం అనేది కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఏంటి మనకి? దిమ్మిల్లకాయ చ జటాధరాయ నమశివాయ చ నమశివాయ. దిమ్మిల్లకాయం అంటే ఏంటి మనకి? అమ్మవారు ఎలా ఉంటుంది చెప్పండి? అంటే సువాసనత్వం, అమ్మవారు అంతా ఆమె జుట్టులో ఉంటుందన్నమాట. ఎలా ఉంటుందంటే ఆమె ఒక పెద్ద కొప్పు కట్టుకుని ఉంటుంది. ఆమె కొప్పు గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం, అమ్మవారి కొప్పు గురించి మాట్లాడుకున్నాం, సుగంధ గుంతరామ కొప్పు గురించి మనం మాట్లాడుకున్నాం. ఆమె ఇలా కొప్పుని 100 చుట్లు పెడితే ఆ కొప్పు ఆమె భుజాలు తాగుతుంది అనమాట అండి. అంత పెద్ద కొప్పు మనకి అమ్మవారి కొప్పు. ఆమె అట్లా ముడి వేసుకుని అలా సువాసనీయత్వంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ జటాధరుడు అయిన పరమేశ్వరుడు ఎలా కనిపిస్తూ ఉంటాడు? ఇలా జటలు వేసుకుని, అంటే ఇట్లా కొంచెం ఫెరీ ఫెరీగా అట్లా జుట్టు ఇట్లా ఇలా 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 వేసుకుని మనకి పరమేశ్వరుడు కనిపిస్తూ ఉంటాడు. ఇక్కడ మనకి ఇంకోటి ఏమర్థమవుతుంది? అందానికి సృష్టిలో వాల్యూ లేదు. అంటే ఏంటి? అమ్మవారు అంత అందంగా చక్కగా కొప్పు పెట్టుకుని ఉంది, కానీ అయ్యవారు ఎలా ఉన్నారు? జటలు కట్టుకుని కూర్చున్నారు. అయినా కూడా అయ్యవారంటే అమ్మవారికి అంత ఇష్టం, అమ్మవారంటే అయ్యవారికి అంత ఇష్టం, అయ్యవారంటే అమ్మవారికి అంత ఇష్టం. ఇక్కడ మనకి ఏం అర్థమవుతుందంటే ఒక పర్సన్లో తన యొక్క డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు, తన ఎపీరియన్స్ మనం చూసి పరిగణన తీసుకోకూడదు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట అండి. అందుకే నాకు ఈ శ్లోకం ఎందుకు ఇష్టం అంటే ఇందుకే ఇష్టం. మీకు ఇందులో మనకి మన హ్యూమన్ వాల్యూస్ ప్రతిదీ మనకి శ్లోకంలో ఇండైరెక్ట్గా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఫస్ట్ లైన్లోనేమో మనం తెలుపు నలుపు భేదాలు చూడకూడదు ఫస్ట్ లైన్లో ఉంది. సెకండ్ లైన్లో ఏంటి, ఎపీరియన్స్ చూడకూడదు అని చెప్పేసి మనకి సెకండ్ లైన్లో చెప్తున్నారు అనమాట అండి. ఏం చెప్తున్నారు ఇక్కడ? దిమ్మెల్లకాయేచ జటాధరాయ నమశివాయేచ నమశివాయ. చక్కగా కొప్పు వేసుకుని ఉన్న అమ్మవారు, అలాగే జటలు విరబోసుకున్న అయ్యవారు, ఇద్దరికి నా నమస్కారములు. అంటే అందంగా చక్కగా అలంకరించుకున్న అమ్మవారు ఒకేలా మనం భావిస్తున్నాము, అయ్యవారిని కూడా ఒకేలా భావిస్తున్నాం అనమాట. ఇక్కడ మనకి వాళ్ళ యొక్క ఎపీరియన్స్కి మనకి సంబంధం లేదు. వాళ్ళ జ్ఞానము, వాళ్ళ యొక్క విధానం, వాళ్ళ తత్వానికి మనకి నా నమస్కారం అని చెప్పేసి చెప్తున్నాం అనమాట అండి. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? అయ్యవారు అమ్మవారు ఇద్దరు కూడా కొంచెం విభిన్న మనసులు అనమాట. ఎంత మనకి అయ్యవారు అమ్మవారు ఇద్దరు ఒకటే మనం చెప్తూ ఉంటాం, కానీ ఎక్కడో ఒక 0.000% మనం బయట కూడా అంటూ ఉంటాం కదా, అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు సేమ్ అని చెప్తూ ఉంటాం. కానీ ఎక్కడో ఒక 0.00% అయినా అమ్మాయికి అబ్బాయికి తేడా ఉంటుంది కదా, నాకు చెప్పండి. అదేవిధంగా అయ్యవారు ఒక స్వరూపం, అమ్మవారు ఒక స్వరూపం అనమాట. జనరల్గా మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ మనకి ఏ అర్థమైంది? ఫస్ట్ లైన్లో అమ్మవారు ఎర్రని వర్ణంలో ఉంటుంది, అయ్యవారు తెల్ల వర్ణంలో ఉంటారు. నెక్స్ట్ లైన్లో ఏంటి? అమ్మవారు చక్కగా కొప్పుకు ముడి వేసుకుని ఉంటుంది, అయ్యవారు జటలు కట్టుకుని ఉంటారు. అయినా కూడా వీళ్ళిద్దరూ మనకి ఆది దంపతులు. ఆ ఆది దంపతులకి నా నమస్కారం అని చెప్పేసి పరమేశ్వరుడికి అలాగే అమ్మవారికి నా నమస్కారం అని చెప్పేసి శంకరాచార్యుల వారు చెప్పకనే చెప్తున్నారు అనమాట అండి. సరే, ఒక్క శ్లోకంలో ఎంత పర్సనల్ డెవలప్మెంట్ అని చెప్పండి. ఈ శ్లోకం అర్థం చేసుకుని మనం చదువుతూ ఉంటే అందులో ఉన్న జ్ఞానం మనకు తెలుస్తుంది. అలాగే ఆ ఆచరణ కూడా మనం పెట్టాలి, బయట కూడా పెట్టాలి, అలాంటి ఆచరణ చేయాలన్నమాట. ఇప్పుడు మనం శ్లోకం చదువుకున్నాం, ఇప్పుడు మనం అయితే ఎవరిని మనం రంగు భేదం చూడకూడదు. నెక్స్ట్ ఏంటి, వాళ్ళ అపీరియన్స్ బట్టి వాళ్ళని గౌరవాలు మనం ఇవ్వకూడదు. అంటే వాళ్ళు సపోజ్ తనకి రెడీ అవ్వడం ఇష్టం లేకపోవచ్చు, తను ఎంత రిచ్ అయినా కూడా తను రెడీ అవ్వడం ఇష్టం లేకపోవచ్చు, చాలా సింపుల్గా ఉండొచ్చు. కానీ అలాంటి ఆయన మనం వీడేంటి ఇలా ఉన్నాడు, వీడేంటి ఇలా వచ్చేస్తున్నాడు అట్లా మనం అనకూడదు. Because ఎవరి యొక్క వస్త్రధారణ చూసి మనం వాళ్ళని జడ్జ్ చేయకూడదు. Don't judge by its cover అన్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట అండి. సో నాకు తెలిసి మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ శ్లోకం ఎలా, నెక్స్ట్ లైన్ ఎలా ఉందో మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. అంతవరకు నమస్కారం. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అందరూ కూడా అందరూ మనం కూడా ఉండాలి. ఓం నమః శివాయ.